హలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఇల్లు అమ్మటైతే ఆకుకూరలు అమ్మటానికి వచ్చిందండి. చూడండి, వీళ్ళైతే ఏమేమి ఆకుకూరలు తింటారో, ఏం కూరగాయలు తింటారో నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తానండి. చూడండి, this one calling what?
Layu.
Layu. చూడండి, వీళ్ళైతే ఇది లయు అంటారంటండి వీళ్ళ లాంగ్వేజ్లో. ఇది ఒక ఆకుకూర అండి. చూడండి, layu. This one? This one?
Dodo.
Dodo.
Di dodo.
Dodo. చూడండి, ఇది వచ్చేసి డోడో అంటండి. ఆకుకూర ఎలా ఉంది చూడండి.
Osobi.
ఒసోబి. చూడండి, ఇది వచ్చేసేమో ఒసోబి అంటండి. చూడండి, ఒసోబి అంట. చూడండి ఎలా ఉన్నాయో, కనిపిస్తుందా? ఇది చూడండి, సుకుమా వీకి. ఇదైతే చూడండి, ఆవాలు మొక్కలు ఉంటది కదండి, అట్లాగైతే ఉంది. ఆవాలు మొక్కలాగా ఉందండి ఇదైతే. చూడండి, ఒసోబి.
Sukuma wiki.
Sukuma wiki. చూడండి, సుకుమా వీకి అంటండి లుగ్వారా లాంగ్వేజ్లో. This one?
Nakati.
నకాటి. చూడండి, ఇది వచ్చేసి ఎలా ఉందో. నాకాటి, నాకాటి అంటండి. చూడండి, నాకాటి. This one tomatoes calling?
Nyanya, tomato.
Nyanya. న్యాన్యా.
Nyanya.
న్యాన్యా. చూడండి, టమాటోలను వచ్చేసి అయితే న్యా న్యా అంటారంటండి. This one?
Ntula.
ఇంటూలా. చూడండి, ఈ చిన్న చిన్న వంకాయలు చూడండి, చూస్తున్నారా ఎట్లా ఉన్నాయో? న్యాట్యోలా. న్యాట్యోలా.
Pepper.
న్యాట్యోలా అంటారండి వంకాయలు.
Entula.
ఆ?
Etula.
ఎట్యూలా. ఎట్యూలా అంటారంటండి ఈ చిన్న చిన్న వంకాయల్ని. This one?
Green pepper.
No, your language.
Green pepper.
We also calling in green pepper. చూడండి, ఇంగ్లీష్లోనే అంటారంటండి ఇదైతే గ్రీన్ పెప్పర్ని. చూడండి, ఇంకోండి ఎట్లాగైతే అమ్ముతున్నారు. చూడండి.
Another one, eggplant. Banana.
Very నానా. చూడండి, వంకాయలను వచ్చేసి వీళ్ళు ఇంగ్లీష్లో అయితే ఎగ్ ప్లాంట్ అంటారు. Your language calling what?
Biryanya. Biryanya.
బ్రిన్యాన్యా. బ్రిన్యాన్యా.
Biryanya.
బ్రిన్యాన్యా. బ్రిన్యాన్యా అంటండి. చూడండి, this one what?
Malakwang.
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 మలక్వాంగ్ అంటండి.
Malakwang.
మలక్వాంగ్. చూడండి, ఈ ఆకుకూర అయితే చూడండి, మలక్వాంగ్ అంటండి. ఇదిగోండి, వీళ్ళే సేల్ చేసేది, వీళ్ళే ఇక్కడ అయితే అమ్ముతున్నారండి. చూడండి.
This one how much?
Layu.
How much?
1,000.
1,000.
ఇది వచ్చేసి 1000 అంటండి ఒక కట్ట. Like this? Like this?
Yes.
Yes. చూడండి, ఇది వచ్చేసి 1000 షిల్లింగ్లు అంటండి. అంటే మన డబ్బుల్లో వచ్చేసి ఇంతవరకు కట్ట వచ్చేసి 20 రూపాయలు అండి. చూడండి, ఈ కట్ట వచ్చేసి. This one?
500.
500.
This one like this?
No. We add little.
చూడండి, దీనికి కొంచెం అయితే యాడ్ చేసిద్ది అంటండి. ఇదైతే 500 షిల్లింగ్లు అంటండి, యుగాండా షిల్లింగ్లు. అంటే మన డబ్బుల్లో వచ్చేసి 10 రూపాయలు. This one?
You put 500.
500.
This one like this.
Size is still.
Again adding?
Yes.
దీనికి ఇదిగోండి, ఇక్కడ ఉంది కదండి, ఇది దీనికి కొంచెం యాడ్ చేస్తారంటండి. 500 షిల్లింగ్లు అంట. అంటే మన డబ్బుల్లో వచ్చేసి 10 రూపాయలు. This one?
500.
Okay. You put 500 type. You put 500 type here. This one 500 type. You put. How much giving 500? That one. You put 500 one. Like this.
500.
చూడండి, ఇదిగోండి, ఇంతవరకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి 500 షిల్లింగ్లు అంటండి. ఇది ఇంతవరకు అంటే మన డబ్బుల్లో 10 రూపాయలు. ఇది this one, this one only?
500.
This one you add 500, 500 like this. Here 500 type.
500.
చూడండి, ఇది వచ్చేసి 500 షిల్లింగ్లు అంటండి. ఇదిగోండి ఇలా, ఇంగో. ఇదిగోండి, ఇలాగ ఈ కట్ట అయితే 500 షిల్లింగ్లు అంట. అంటే మన డబ్బుల్లో ఈ కట్ట వచ్చేసి 10 రూపాయలు ఇండియన్ కరెన్సీలో. చూడండి. ఇదిగోండి. This one calling what? This one calling what? ఒసోబి. చూడండి, ఒసోబి అంటండి. ఇదిగోండి ఇంతవరకు. This one 500 shilling. ఇదిగోండి ఇంతవరకు ఈ ఆకులు కనిపిస్తున్నాయి కదండి, ఒసోబి. ఈ ఆకులు 500 షిల్లింగ్లు అంటండి. అంటే మన డబ్బుల్లో ఇంతవరకు 10 రూపాయలకి అనమాట ఇండియన్ కరెన్సీలో. This one?
100, 100, like that.
100?
500.
500. చూడండి ఇంతవరకు. ఇదిగోండి ఈ కట్ట 500, 500 అంటండి. అంటే మన డబ్బుల్లో ఇది కూడా ఇంతవరకు 10 రూపాయలు. చూడండి ఇలాగైతే అమ్ముతున్నారు. This one? This one 500?
1,000.
How many?
Five for 1,000.
ఇదిగోండి చూడండి, ఇంతవరకు 1000 అంటండి.
1,000.
Like this. చూడండి ఇంతవరకు 1000 షిల్లింగ్లు అంటండి. అంటే మన డబ్బుల్లో 20 రూపాయలు అన్నమాట మన ఇండియన్ కరెన్సీలో. This one also 1000. ఇదిగోండి చూడండి, ఇది కూడా, ఈ కుప్ప కూడా 1000 షిల్లింగ్లు అంట. అంటే మన డబ్బుల్లో 20 రూపాయలు. This one?
100.
Total like this, like this.
Yes.
చూడండి.
You're wasting this woman's time. You just pay for 1,000 here.
చూడండి, ఇంతవరకు అయితే 1500. చూడండి, ఇంతవరకు అయితే 10 రూపాయలు అంటండి ఈ వంకాయలు. ఈ కుప్ప వరకు ఇంతవరకు చూడండి. చూడండి, పొద్దు పొద్దున్నే అయితే బెండ తాగిందండి. చూడండి ఎట్లా డాన్స్ చేస్తుందో. పొద్దున్న నుంచి ఓ తాగి ఒకటే గొడవ గొడవ చేస్తుంది. చూడండి, చూడండి, తాగి ఎట్ట చేస్తుందో, ఎట్లా బిహేవ్ చేస్తుందో పొద్దు పొద్దున్నే డ్రింకింగ్.
No, no.